యూజర్స్ అందరికీ నమస్కారము. మీరు మన యాప్లో లేటెస్ట్ ఆఫర్స్ తెలుసుకోవడం కొరకు మన యాప్లో మీకు రీఛార్జ్ చూపించే పైన ఇక్కడ సోషల్ మీడియా అనే దాంట్లో నాలుగు ఆప్షన్, ఇన్స్టాగ్రామ్ పక్కకు డబ్ల్యూఎస్ ఛానల్ అని ఉంది కదండి, అది మన వాట్సప్ ఛానల్. సో మీరు ఆ వాట్సప్ ఛానల్ దయచేసి ఫాలో చేయండి. ఫాలో చేస్తే మీకు అందులో లేటెస్ట్ ఆఫర్స్ అన్నీ అప్డేట్ అవుతుంటవి. దాని కొరకు మీరు ఫాలో కావాలంటే ఇక్కడ వాట్సాప్ డబ్ల్యూఎస్ ఛానల్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుందండి, మన వాట్సాప్ ఛానల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు రైట్ సైడ్ ఆల్రెడీ ఫాలో అయ్యే వాళ్ళకి ఇక్కడ రైట్ సైడ్ పైన ఫాలో అని కనిపించదు. మీరు ఒకవేళ ఫాలో కాకపోతే రైట్ సైడ్ పైన ఫాలో అనే బటన్ కనబడుతుంది, ఆ బటన్ మీద క్లిక్ చేయండి. ఫాలో బటన్ మీద క్లిక్ చేస్తే మీరు ఫాలో అవుతారు, అంతే. ఇప్పుడు మీరు ఫాలో అవుతున్నారు, ఓకేనా. మీరు ఫాలో అవుతే ఎప్పుడైనా సరే మీకు లేటెస్ట్ ఆఫర్స్ కావాలంటే మీరు వాట్సాప్లో స్టేటస్లు చూస్తుంటారు కదా, అక్కడ మనది ఛానల్ కనబడుతుంది MULTIRECHARGE APPS అని. అక్కడ మీరు లేటెస్ట్ ఆఫర్స్ అన్నీ చూడొచ్చు. దయచేసి అందరూ ఫాలో కాండి. ఇప్పటివరకు ఫాలో అవుతున్న వాళ్ళకు ధన్యవాదాలు. ఫాలో అని ఫాలో కాని వాళ్ళు ఫాలో కాగలరు. ఇందులో లేటెస్ట్ ఆఫర్స్ అన్నీ మీకు చూపెడుతుంటారు. Thank you.